భార్య శరీరంపై పుట్టిన పుట్టుమచ్చలు అనేవి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రహస్య సంకేతాలుగా భావిస్తారు. పుట్టుమచ్చల ఆధారంగా ఆ మహిళ యొక్క స్వభావం, ఆలోచన విధానం, కుటుంబ స్థితి, భర్తకు కలిగే లాభనష్టాలు మొదలైనవి చెప్పవచ్చునని శాస్త్రం చెబుతుంది. పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో, ఎలాంటి రంగులో ఉన్నాయో, ఆ స్థానంలో వాటి పరిమాణం ఎలా బట్టి ఫలితాలు మారుతాయి. ఇప్పుడు భార్య శరీరంలోని పుట్టుమచ్చల ఆధారంగా భర్తకు కలిగే లాభనష్టాలు. తల భాగంలో పుట్టుమచ్చలు. నుదుటిపై పుట్టుమచ్చలు ఉన్న భార్య ధనవంతురాలు అవుతుంది. భర్తకు ఆర్థిక లాభాలు, మంచి ప్రతిష్ట కలుగుతాయి. తలపైన లేదా జుట్టు మధ్యలో మచ్చ ఉంటే భర్తకు రాజయోగం కలుగుతుంది. కానీ భార్య కొద్దిగా గర్వంగా ఉంటుంది. ఎడమ నుదుటిపై మచ్చ ఉంటే భర్తకు అప్పులు లేదా ధన నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. ముఖ భాగంలో పుట్టుమచ్చలు. కుడి చెంపపై మచ్చ ఉన్న స్త్రీ భర్తకు సౌభాగ్యం, స్థిరమైన కుటుంబ జీవితం ఇస్తుంది. ఎడమ చెంపపై మచ్చ ఉంటే భర్తకు అనుకోని ఖర్చులు, అప్పులు రావచ్చు. కుడి కన్ను కింద మచ్చ ఉంటే భార్య భర్తను అదృష్టవంతుడిని చేస్తుంది. ధనం, సంతానం, శాంతి లభిస్తాయి. ముక్కు చివర లేదా మధ్యలో మచ్చ ఉంటే భర్తపై ఆధిపత్యం చూపే స్వభావం కలిగి ఉంటుంది. కంటి పైభాగంలో లేదా కనుబొమ్మల మధ్య మచ్చ ఉన్న స్త్రీ భర్తకు రాజయోగం తెస్తుంది. కానీ ఆడంబర ప్రియురాలు అవుతుంది. పెదవుల భాగంలో. కుడి పెదవిపై మచ్చ ఉంటే భర్తకు సుఖ సంపదలు, సంతోషాలు కలుగుతాయి. ఎడమ పెదవిపై మచ్చ ఉంటే భార్య మాటలతో భర్త మనసును గాయపరచవచ్చు. దవడపై మచ్చ ఉన్న స్త్రీ స్థిరమైన ఆలోచనతో ఉంటుంది. భర్తకు మానసిక ప్రశాంతత ఇస్తుంది. మెడ, ఛాతీ భాగంలో. మెడ కుడివైపున మచ్చ ఉంటే భర్తకు ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. ఎడమ వైపు మచ్చ ఉంటే భర్తకు కొంత కాలానికి ఆర్థిక కష్టాలు రావచ్చు. హృదయ భాగం పక్కన మచ్చ ఉన్న స్త్రీ భర్తపై నిజమైన ప్రేమ చూపుతుంది. కానీ కొంచెం ఈర్ష్యగా ఉంటుంది. చేతులపై పుట్టుమచ్చలు. కుడి చేతి పైన మచ్చ ఉన్న భార్య కష్టపడే స్వభావం కలిగి ఉంటుంది. భర్తకు ధనం, శాంతి కలుగుతాయి. ఎడమ చేతిపైన మచ్చ ఉంటే భర్తకు ఆర్థిక నష్టం, కొంత అనారోగ్యం సంభవించే అవకాశం ఉంటుంది. గోళ్ళు లేదా వేళ్ల దగ్గర మచ్చ ఉంటే భర్తతో చిన్న చిన్న తగాదాలు జరిగే అవకాశం ఉంటుంది.
నడుము, కడుపు భాగంలో. కుడి నడుము పక్కన మచ్చ ఉన్న స్త్రీ భర్తకు అదృష్టం తెస్తుంది. సంపద, సుఖం పెరుగుతాయి. ఎడమ నడుము పక్కన మచ్చ ఉంటే భర్తకు అప్పులు, కుటుంబ సమస్యలు రావచ్చు. కడుపుపై మధ్యలో మచ్చ ఉన్న స్త్రీ చాలా ధనవంతురాలు అవుతుంది. భర్తకు కూడా ధన ప్రాప్తి కలుగుతుంది. కాళ్ల భాగంలో. కుడి తొడపై మచ్చ ఉంటే భర్తకు గౌరవం, స్థానం, సుఖ జీవితం లభిస్తాయి. ఎడమ తొడపై మచ్చ ఉంటే భర్తతో తగాదాలు ఎక్కువగా ఉండవచ్చు. పాదాలపై మచ్చ ఉన్న స్త్రీ భర్తతో ఎక్కువ కాలం విరహంలో ఉండే అవకాశాలు ఉంటుంది. పాదాల అడుగున మచ్చ ఉంటే విదేశీ యాత్రలు, సుఖ సమృద్ధి లభిస్తుంది. వెనక భాగంలో వెన్నుపైన మచ్చ ఉంటే భార్య భర్తకు రక్షణ కలిగించే అదృష్టదాయిని అవుతుంది. వెనక ఎడమ భాగంలో మచ్చ ఉంటే భర్తకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వెనుక కుడివైపు మచ్చ ఉన్న స్త్రీ భర్తకు విజయాన్ని, సమృద్ధిని తీసుకువస్తుంది. మొత్తం సూచన: పుట్టుమచ్చలు శరీర రేఖలతో, నక్షత్రాలతో కలిసి విశ్లేషించాలి. ఒకే మచ్చ ఆధారంగా పూర్తి తీర్మానం చేయరాదు. సాధారణంగా కుడివైపున మచ్చలు శుభం, ఎడమవైపు మచ్చలు అశుభం అని పురాణ జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అయితే ఇది ఆధ్యాత్మిక భావన మాత్రమే. ఆధునిక వైద్య శాస్త్రం ప్రకారం పుట్టుమచ్చలు సహజమైన చర్మ మార్పులు మాత్రమే. ఇవి జ్యోతిష్యపరంగా చెప్పబడిన సాధారణ విశ్లేషణలు మాత్రమే. మన జీవితం మన ఆలోచనలతో, మన కర్మలతో మారుతుంది. ప్రేమ, పరస్పర గౌరవం, సహనం ఉన్న చోటే సౌభాగ్యం ఉంటుంది. Please subscribe my channel and like this video, comment your opinion.